రఘురామకృష్ణంరాజు గారికి పాపం ముందు వెనక గట్టిగానే పడుతుంది. ఒకవైపు ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ గారు, మరోవైపు సిబిఐ అధికారులు, ఇంకొక వైపు సుప్రీంకోర్టు. ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు ఆ కేసులకు సంబంధించి స్టేని ఎత్తివేసింది. సో సిబిఐ దూకుడు కూడా పెంచింది. సిబిఐతో పాటు ఈడీ కూడా దూకుడు పెంచింది. దీని మీద పాపం ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాడు రఘురామకృష్ణంరాజు గారు. దాని మీద సునీల్ కుమార్ గారు, ఐపీఎస్ సునీల్ కుమార్ గారు ప్రస్తావన చేస్తున్నాడు. దానికి మళ్ళీ మన రఘురామకృష్ణంరాజు గారు ఏకంగా డీజీపీ గారికి లేఖ రాశాడు. చూడండి, ఆయన ఇలా మాట్లాడుతున్నాడు, ఆయన సస్పెండ్ చేశారని చెప్పేసి as a deputy speaker letter head మీద ఆయన డీజీపీ గారికి లేఖ రాశాడు. దానికి కూడా గట్టిగా ఆయన కౌంటర్ ఇచ్చాడు. నిన్న ఆ వీడియోలు కూడా బాగానే వైరల్ అయ్యాయి, మీరందరూ కూడా చూసే ఉంటారు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారి కేసుల విషయంలో సిబిఐ దూకుడు కూడా పెంచేసింది. ఎందుకంటే బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకొని ఎగ్గొట్టేశాడు మన రఘురామకృష్ణంరాజు గారు. ఆయన చేసినటువంటి మోసాల మీద దర్యాప్తు పూర్తి చేయడానికి సిబిఐ రంగం సిద్ధం చేస్తుందంట. ఈ మోసాల మీద దర్యాప్తు చేయకుండా రఘురామకృష్ణంరాజు గతంలో స్టే తెప్పించుకున్నాడు సుప్రీంకోర్టు నుంచి. ఆ స్టేను ఇప్పుడు సుప్రీంకోర్టు తొలగించి దీని మీద ముందుకు వెళ్ళడానికి సిబిఐకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. సో మరోసారి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు చేసినటువంటి మోసాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమే. ఎందుకంటే బ్యాంకుల్లో తీసుకుంటే రుణాలు చెల్లించకపోవడం, ఆ డబ్బుల్ని దారి మళ్లించడం, ఇది ఆయన చేసినటువంటి పెద్ద ఘనకార్యం. ఆయన మోసాల చిట్టా చాలా పెద్దదే. మేజర్ పాయింట్స్ కొన్ని మనం తెలుసుకున్నామంటే మీరంతా కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారు ఆయన పెద్ద శుద్ధపూసలాగా ప్రతిరోజు ఫేస్బుక్లలో, అదేవిధంగా కొన్ని కొన్ని తనకు బాగా నచ్చినటువంటి ఛానల్స్లో కూర్చొని మాట్లాడుతుంటారు కదా, ఆయన శుద్ధపూస మాటలు కూడా మనం తెలుసుకోవాలి. Ind Bharat thermal power plant power company పేరుతో రఘురామకృష్ణంరాజు గారు వివిధ బ్యాంకుల నుంచి దాదాపుగా 1383 కోట్ల రూపాయలని రుణాలుగా తీసుకున్నాడు, అంటే అప్పుగా తీసుకున్నాడు. థర్మల్ పవర్ కంపెనీ ఏర్పాటు పేరుతో తీసుకుంటే రుణాలని కంపెనీ అవసరాలకు వినియోగించకుండా వాటిని తన వారి ఖాతాలోకి తరలించి బ్యాంకుల నెత్తిన చేయిపెట్టాడు మన రఘురామకృష్ణంరాజు గారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్, దాని అనుబంధ బ్యాంకుల నుంచి ఇండ్ భారత్ థర్మల్ పవర్ పేరిట తీసుకుంటే 826 కోట్ల రుణాన్ని పక్కకు మళ్లించడంతో పాటు తీసుకుంటే రుణాల మీద వడ్డీ కూడా చెల్లించడం లేదని చెప్పేసి ఆ బ్యాంక్ సిబిఐని ఆశ్రయించింది.
అప్పుడే రఘురామకృష్ణంరాజు గారి మోసాలు వెలుగులోకి వచ్చాయి. అంతవరకు ఎవరికి తెలియదు. తనఖా పెట్టినటువంటి భూముల్ని మోసపూరితంగా అమ్మేసుకోవడం, 90% బొగ్గు కాలిపోయిందని చెప్పేసి చెప్పడం వంటి అక్రమాల నేపథ్యంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ సిబిఐకి ఫిర్యాదు చేయడం, సిబిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా ఆనాడు ప్రారంభించింది. 2020 అక్టోబర్లో రఘురామకృష్ణంరాజు గారికి చెందినటువంటి ఇల్లు, కంపెనీలు, ఆఫీసులలో 11 సిబిఐ ప్రత్యేక దర్యాప్తు బృందాలు సోదాలు కూడా నిర్వహించి అనేక ఫైళ్లు, హార్డ్ డిస్క్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎప్పుడో 2020లో ఆ సంస్థకు చైర్మన్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజుతో పాటు ఆయన భార్య, ఆయన కుమార్తె, ఇతర డైరెక్టర్ల మీద కూడా కేసులు కూడా నమోదయ్యాయి. దివాలా ప్రక్రియ ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది ఒకసారి పరిశీలన చేస్తే, తీసుకున్నటువంటి రుణాలను తిరిగి చెల్లించకపోవడంతో బ్యాంకులో దివాలా ప్రక్రియకు అనుమతి కోరుతూ National Company Law Tribunal Hyderabad బెంచ్ని ఆశ్రయించాయి. ఇండ్ భారత్ థర్మల్ 1383 కోట్ల రుణాన్ని బ్యాంకులకు చెల్లించాల్సి ఉండగా చాలా కాలంగా బకాయిలు చెల్లించడం లేదని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. అయితే కంపెనీ తనఖా చేసినటువంటి ఆస్తుల విలువ కేవలం 872 కోట్లే ఉండడంతో ఆ కంపెనీ దివాలా తీసినట్లుగా పరిగణించి దివాలా పరిష్కార ప్రక్రియ చేపట్టాలంటూ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నేతృత్వంలోని బ్యాంకుల కన్సార్షియం అంటే NCLTని ఆశ్రయించింది. బ్యాంకుల వాదనతో ఏకీభవించినటువంటి NCLT దివాలా ప్రక్రియకు అనుమతి కూడా ఇచ్చేసింది. అంతేకాదు, మన రఘురామకృష్ణంరాజు గారు చేసినటువంటి ఇంకొక ఘనకార్యం ఏమంటే పెమా నిబంధనలు కూడా ఉల్లంఘించాడు. అప్పుడు ఏకంగా ఈడీ రంగంలోకి దిగింది. ఈ Ind Bharat Sun Energy Private పేరిట విదేశాల నుంచి పెద్ద ఎత్తున నిధులను కూడా అక్రమంగా తరలించడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలో దిగింది. తన సంస్థ కోసం అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు 2011లో మారిషస్కు చెందినటువంటి స్ట్రాటజిక్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్ అనే కంపెనీ నుంచి ఏకంగా 202 కోట్ల రుణం తీసుకున్నాడు. అయితే నిధులు అందిన మరుసటి రోజే 200 కోట్లను ఇండ్ భారత్ ఎనర్జీ కంపెనీకి తరలించేశాడు. తీసుకున్నదేమో ఒక కంపెనీకి, ఆ డబ్బులు ఇంకో కంపెనీకి మళ్లించేశాడు. ఈ వ్యవహారం మొత్తం ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అంటే పెమా దృష్టిలో పడింది. దాంతోనే విషయాన్ని లోతుగా దర్యాప్తు చేసినటువంటి పెమా అధికారులు మారిషస్ కంపెనీ నుండి ఏపీకి చెందినటువంటి కంపెనీ ఇండ్ భారత్ సన్ ఎనర్జీకి 202 కోట్లు అందినట్లు వాళ్ళు గుర్తించడం జరిగింది. అలాగే మరుసటి రోజే ఇండ్ భారత్ ఎనర్జీ లిమిటెడ్కు బదిలీ అయినట్లు కూడా నిర్ధారించడం జరిగింది.
రఘురామకృష్ణంరాజు గారి కంపెనీ పెమా నిబంధనలు ఉల్లంఘించినట్లు నిర్ధారణ కావడంతో ఈడీ ఆనాడు 40 కోట్ల రూపాయలు పెనాల్టీ కూడా విధించింది. ఆ పెనాల్టీ కూడా డబ్బులు కూడా కట్టలే మన రఘురామకృష్ణంరాజు గారు. ఇలాంటి అనేక అక్రమాలు. ఎందుకంటే బ్యాంకుల్లో రుణాలు తీసుకొని ఎగ్గొట్టడం అంటే సామాన్య ప్రజల యొక్క డబ్బుల్నే వాళ్ళు మింగుతున్నారు. సామాన్య ప్రజల యొక్క డబ్బుల్ని వాళ్ళు తింటూ రోజుకొక స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ పబ్బుల్లో బాబా మన రఘురామకృష్ణంరాజు గారి స్టైల్ మనం చూసాం కదా, ఏ విధంగా ఎంజాయ్ చేస్తుంటాడు. ప్రజల డబ్బుల్ని రుణాల రూపేణా తీసుకొని బ్యాంకులకి ఎగ్గొట్టి మళ్ళీ ఉల్టా కేసులు నడవకుండా స్టేలు తెప్పించుకొని గట్టిగా నడిపించాడు. పాపం ఇప్పుడు అధికారంలో ఉండి ఈ కింద పైన అధికారంలో ఉండి కూడా పాపం ఆయన కేసుల్ని పాపం క్లియర్ చేసుకోలేకపోతున్నాడు. స్టేలను అలానే కొనసాగించలేకపోయారు పాపం. ఎందుకంటే చక్రం అన్ని వేళలా కరెక్ట్గా తిరగదు, సమ్టైమ్స్ రివర్స్లో తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఆయన చక్రం రివర్స్లో తిరుగుతూ ఉంది. ఎందుకంటే మూకుమ్మడిగా దాడి, CBI, supreme court, PV Sunil Kumar గారు మాట్లాడే ప్రతి మాట కూడా ఒక తోటాలా ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా విత్ ఎవిడెన్స్, విత్ ప్రూఫ్, చాలా స్పష్టంగా నీట్గా కామన్ పీపుల్స్ కూడా అర్థమయ్యే భాషలో ఆయన మాట్లాడుతున్నాడు. రఘురామకృష్ణంరాజు గారి చిట్టా మొత్తాన్ని కూడా ఆయన బట్టబయలు చేసేట్టుగా ఉన్నాడు. ముందు ముందు ఇంకా చాలా సీరియస్గా నడుస్తుంది. ఎందుకంటే ఇంకో మాట అన్నాడు పివి సునీల్ కుమార్ గారు, ఈయన కేసుల్లో సుప్రీంకోర్టులో నేను ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేస్తాను, నేను ఇంప్లీడ్ అవుతాను అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. రఘురామకృష్ణంరాజు గారికి ముందు ముందు ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, కానీ అందుకే చెప్పింది ఫస్ట్ ఆయన్ను ఆ డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి తీసి పక్కన పెట్టండి, ఈయన శుద్ధపూస, మంచి వ్యక్తి, గుడ్ పర్సన్ అని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే ఈయనకి ఆ డిప్యూటీ స్పీకర్ పదవి ఉండే, లేకపోతే రాష్ట్ర పరువు పోతుంది, అమరావతి డ్యామేజ్ అవుతుంది, అమరావతి పేరు డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి సునీల్ కుమార్ గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోలే. మరి ముందు ముందు చూద్దాం.